మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం ఉల్లెపల్లి భూక్య తండాకు చెందిన పర్వతారోహకుడు భూక్యా యశ్వంత్ 6250 మీటర్ల ఎత్తైన మౌంట్ క్యాంగ్ యాట్సీ-2ను అధిరోహించిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోటోను అక్కడ ప్రదర్శించారు. ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలుపుతూ లేఖ రాశారు. తన ఆనందం విజయంలో ముఖ్యమంత్రి అందించిన సహకారం మర్చిపోలేనిదని లేఖలో గుర్తు చేసుకున్నారు.
సీఎం రేవంత్ నాయకత్వ పటిమ, దూరదృష్టి, కృషి, ప్రజల పట్ల చూపించే శ్రద్ధ ఎంతో స్ఫూర్తిని అందించాయి. నాపై ఉంచిన నమ్మకం, ముఖ్యమంత్రి ఇచ్చిన ప్రోత్సాహం ఈ విజయానికి దోహదపడింది అని పేర్కొన్నారు. యశ్వంత్ గిరిజన ఏజెన్సీ ప్రాంతంలో మూలాలు ఉన్న అతను తన కలలను సాకారం చేసుకోవడానికి అనేక సవాళ్లను అధిగమించాడు. అతని ప్రయాణం దృఢ సంకల్పం సిద్ధికి బలమైన సంఘ మద్దతుకు నిదర్శనంగా అతని ప్రయాణం దృఢ సంకల్ప సిద్ధికి బలమైన సంఘం మద్దతు నిదర్శనంగా నిలుస్తున్నాయి. యశ్వంత్ ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడం మరియు అతను తన విజయాలతో ఇతరులను ప్రేరేపించడమే లక్ష్యంగా ముందుకు కొనసాగుతున్నాడు.
हटना थोड़ा।